చరిత్రలో అపూర్వమైన పితృదేవతా స్తోత్రం వస్తుంది. ఇతడు పితృదేవతల మీద రచించిన స్తోత్రం. ఇక్కడే మనకు ఒక విషయం కూడా తెలియాలి. పితృదేవతలు అనగా ముప్పై రెండు మంది ఉంటారు. వీళ్ళు యమలోకంలో ఉంటారు. వీళ్ళు మనందరికీ పితృదేవతలే. వీళ్ళే మనకి వంశాభివృద్ధికి మూలకారకులు. ఈ ముప్పై రెండు మందికి కలిపి ఒకే భార్య, ఆవిడ పేరు స్వధా. స్వాహాదేవి ఏమో అగ్ని భార్య అయితే ఈ స్వధాదేవి పితృదేవతల భార్య. అందుకే చాలామందికి ఎన్నో పర్యాయాలు ధర్మ సందేహాల్లో చెప్పాను. వాళ్ళు మేము మా నాన్నగారికి తద్దినం పెట్టాలా, అసలు ఎందుకు పెట్టాలండి, మా నాన్నగారు పోయి ముప్పై ఏళ్ళు అయింది కదా, ఎన్నాళ్ళు ఆయన జన్మెత్తలేదా, లేక ఆయన నరకంలోనే ఉంటాడా, లేక స్వర్గంలో ఉంటాడా, లేక ఉత్తమ గతులకు వెళ్ళలేదా, ఇంకో జన్మ ఏదైనా ఎత్తాడా, అప్పుడు ఎన్నాళ్ళు ఆయనకి పెట్టి ఈ తద్దినం వేస్టే కదా. అంతే కదా, మనకు అనుమానం వస్తూనే ఉంటుంది, చచ్చిపోయిన వాడు ఎంతకాలం ఉంటాడండి అక్కడ. అందుకే ఆ సందేహాలకి సమాధానంగా మార్కండేయ పురాణం ఈ రుచి అనేటటువంటి వ్యక్తి కథని చెప్పింది. నాయనలారా, మీరు పితృదేవతలకి పెడుతున్నారు తప్ప పిండం మీ నాన్నగారికో మీ అమ్మగారికో కాదు. మీ అమ్మగారో మీ నాన్నగారో మోక్షమైనా పొంది ఉండొచ్చు. మోక్షం పొందితే ఈ పిండం వాళ్ళకి ఎలాగో అందదు, లేదా వాళ్ళు పునర్జన్మ ఎత్తేసి ఉండొచ్చు ఇప్పటికే. మరి ఎవరికి పెడుతున్నాం? ఈ తండ్రి పేరు చెప్పి, లేక తల్లి పేరు చెప్పి, లేక ఎవడో ఒక చచ్చిపోయిన వాడి పేరు చెప్పి పితృలోకంలో ఉన్న ముప్పై రెండు దేవతలకి మనం అందిస్తున్న ఆహారం. ఈ తండ్రి పేరు చెప్తేనే వాడు స్వీకరిస్తారు. చచ్చిపోయిన తండ్రి పేరు మీద పెట్టాలి కాబట్టి ఈ తండ్రికే ఈ పిండం అనమాట. ఒకవేళ అదృష్టం బాగుండి మన వాళ్ళు మోక్షం పొందితే ఎలాగో ఇబ్బంది లేదు. ఒకవేళ దురదృష్టవశాత్తు ఎవడన్నా వెయ్యేసేళ్ళు, పదేసేళ్ళు, ముప్పై ఏళ్ళు నరకంలో ఉన్నారనుకోండి, ఈ తండ్రి పేరు చెప్పి పితృదేవతలకి పిండం ఇవ్వడం వల్ల ఆ నరకంలో ఉన్నవాడు సుఖపడతాడు. ఆ రకంగా కూడా ఉపయోగమే. కాబట్టి మీ తండ్రో మీ తల్లో మీ బంధువులో బామ్మో వీళ్ళు ఎవరో తినరు మీరు పెట్టే పిండం. మీరు పెట్టే పిండం పితృదేవతలకు ఇస్తాం. ఈ పితృదేవతలు కేవలం ముప్పై రెండు మంది. వీళ్ళు సేకరిస్తే వీళ్ళు మీ పితృదేవతలని తరింపజేస్తారు. అసలు తల్లిదండ్రుల్లో లేకపోతే ఇంకొకళ్ళనో ఆ వంశం వాళ్ళనో తరింపజేస్తారు. ఆ వంశంలో వాళ్ళు నరకంలో బాధపడితే నరకంలో వాళ్ళకి సౌఖ్యం కలిగేలా చేస్తారు. భూలోకంలో ఫలానా వాడు నాకు పిండం పెట్టాడు కాబట్టి యమధర్మరాజా, వాడి తల్లిదండ్రులు ఎవరైనా లేక వాడి బంధువులు ఎవరైనా ఈ నరకంలో ఉంటే వాళ్ళకి ఎక్కువ తీవ్రమైన శిక్షలు లేకుండా చెయ్యి, వారికి ఆకలితో మాడిపోతూ ఉంటే అంత అన్నం పెట్టు అంటారట ఈ దేవతలు. అదే స్వర్గంలో ఉంటే స్వర్గంలో ఉన్న వాళ్ళని ఇంకొంచెం కాలం స్వర్గంలో ఉంచు, ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీదుగా భూలోకంలో వాళ్ళ పిల్లలు పితృ దేవతలకి పిండం పెడుతున్నారు, ఈ పిండం మమ్మల్ని ఆనందపెట్టింది, దీనివల్ల వీళ్ళు ఇంకా ఎక్కువ కాలం స్వర్గంలో ఉండేలా చెయ్యి అని స్వర్గంలో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఎక్కువ కాలం పెంచుతారు, ఎక్స్టెన్షన్ ఇస్తారనమాట. ఉద్యోగాల్లో ఎక్స్టెన్షన్ ఉంటుందే అలాగా రిటైర్ అయిపోయాక కూడా కొనసాగచ్చు. అలాగే పితృదేవతల అనుగ్రహం ఉంటే స్వర్గం నుంచి పుణ్యం క్షీణించిపోయి భూలోకంలో పుట్టక్కర్లేకుండా ఇంకా కొంతకాలం స్వర్గంలో ఉండొచ్చు. పునర్జన్మ ఎత్తేసారనుకోండి, వాళ్ళు పునర్జన్మ ఎత్తినా ఈ పేరు మీద వెలిగిస్తే ఈ ఇంటి పేర్లు ఈ వంశంలో పిల్లలు పుడుతూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో పిల్లలు ఎందుకు పుట్టట్లేదంటే పితృదేవతలకు అపచారం జరిగింది, ఈ పితృదేవతలకు ఆ ఇంట్లో వాళ్ళు పిండం పెట్టలేదు, పక్కా నీచులైపోయి నాస్తికవాదులైపోయి వాళ్ళు ఎవరికి పిండం పెట్టకపోతే ఆ వంశంలో పిల్లలు పుట్టరు. లేదా పిల్లలు పుట్టినా వాళ్ళు మూర్ఖులై పాపిష్టి వాళ్ళై వంశాన్ని భ్రష్టం పట్టిస్తారు, నాశనం చేస్తారు. లేదా అనారోగ్యాలతో పుడతారు, చర్మరోగాలతో, తీవ్రమైన రోగాలతో పుడతారట. ఈ అన్నిటికీ మూల కారణం పితృదేవతల అనుగ్రహం లేకపోవటం. అందుకే పితృదేవతల కటాక్షం కోసం మనం ఎప్పటికప్పుడు తద్దినములు పెట్టవలసిందే, శ్రాద్ధములు పెట్టవలసిందే. అలా పెట్టడానికి కుదరకపోతే కనీసం వాళ్ళ పేరు పెట్టి మంచి సంస్కారం కలిగినటువంటి తిథుల్లో, సంస్కారం కలిగిన తిథుల్లో ఎందుకంటే అసలు వాళ్ళ నాన్న ఎప్పుడు చచ్చిపోయాడో తద్దినం కూడా తెలియదుట ఒకడికి, ఆ తిథి తెలియదుట. అలాంటప్పుడు ఈ అమావాస్యలు గ్రహణాలు వచ్చినప్పుడు పురోహితులకు అర్చకులకు స్వయం పాకం దానం చేసేస్తే, ముగ్గురికి తక్కువ కాకుండా దానం చేస్తే అప్పుడు ఈ పాపం కొంతవరకు ప్రాయశ్చిత్తం అవుతుంది. మొత్తం మీద పితృదేవతల కార్యక్రమం చేయాలి. దేవతా కార్యక్రమంలో లోటు వచ్చినా దేవతలు పెద్ద పట్టించుకోరట, కానీ పితృదేవతా కార్యక్రమంలో మాత్రం లోటు రాకూడదు. దేవతల కంటే పితృదేవతలు క్రోధంతో ఉంటారు. దేవతలు శాంత స్వభావులు, పితృదేవతలు క్రోధ స్వభావులు. సక్రమంగా పిండం పెట్టకపోతే, పిండంలో లోపాలు వస్తే, తద్దిన కాలంలో ఏదైనా దోషాలు వస్తే అప్పుడు వాళ్ళు ఆగ్రహిస్తారట. ఆ ఆగ్రహం ఆ వంశంలో ఎన్ని కష్టాలకు గురి చేస్తుందో తెలిసినా? ఇంకా తేలిగ్గా చెబుతాను మీకు. చిన్నపిల్లలు అకాలంలో మరణించడానికి గల కారణం ఈ తద్దినంలో లోపం లేక అసలు పెట్టకపోవటం. పాపం ఇప్పుడు మీరు ఒక గొప్ప స్తోత్రాన్ని వినబోతున్నారు మరి కాసేపట్లో, ఇవాళో రేపో. దానికి పితృస్తోత్రం అని పేరు. తద్దినం జరుగు జరుగుతున్నప్పుడు, ఓ పిండ ప్రదానం జరుగుతున్నప్పుడు, శ్రాద్ధం జరుగుతున్నప్పుడు ఈ స్తోత్రం చదివితే, భోక్తల సన్నిధానంలో చదివితే ఇంకా శ్రాద్ధములో ఏ దోషమున్నా కొట్టుకుపోతుంది. లేదా ఈ స్తోత్రాన్ని ఇలాంటి అమావాస్యలు పర్వదినాల్లో చదివితే, పితృదేవతల కార్యక్రమం సక్రమంగా పెట్టలేనప్పుడు స్వయంపాకం ఇచ్చేస్తున్నప్పుడు చదివితే పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అప్పుడు ఆ వంశంలో అకాల మరణములుండవు, రోగములుండవు, వంశంలో ఆగిపోవడం ఉండదు, వంశాభివృద్ధి జరుగుతుంది. వంశాభివృద్ధికి తప్పక ఈ స్తోత్రం చెయ్యాలి. ప్రింటింగ్కి ఇచ్చాం, ఆఖరి రోజున మీకు అవన్నీ కూడా పంచిపెడతారు.